నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఆ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ అవుతోంది. నేతలు చాప కింద నీరులా పావులు కదుపుతున్నారు, క్రియాశీలకంగా మారుతున్నారు, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఉమ్మడి జిల్లాలో పది స్థానాలను కైవసం చేసుకునేలా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఈ విషయంలో సీనియర్లందరూ ఏకతాటిపైకి రావటమే ఇక్కడ విశేషం. ఇంతకీ ఆ జిల్లా ఏది, ఏంటా కదా, ఇవన్నీ తెలియాలి అంటే let's watch this story. ఉమ్మడి srikakulam జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బలం పుంజుకునే దిశగా అడుగులు వేస్తోంది. మొన్నటి ఎన్నికల్లో ఎదురైన పరాభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకుంది. అందుకే ఇప్పుడు కొత్త వ్యూహాలతో ముందుకెళ్తోంది. ఈ విషయంలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న dharmana prasada rao, తమ్మినేని సీతారాం కలిసి అడుగులు వేస్తున్నారు. వీరికి జూనియర్లుగా ఉన్న ధర్మాన కృష్ణదాస్, డాక్టర్ అప్పలరాజు సహకరిస్తున్నారు. దీంతో వైసీపీ క్యాడర్ అంతా ఏకతాటిపైకి వస్తుండటంతో srikakulam జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం ఖాయమన్న మాట వినిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్న ఆ నలుగురు నేతలు ఇప్పుడు కలిసి పనిచేయటం ప్రారంభించారు. ఎన్నికల ఫలితాల తర్వాత మాజీ మంత్రి dharmana prasada rao పూర్తి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కనీసం పార్టీ కేడర్కి కూడా అందుబాటులో లేకుండా పోయారు. ఒకానొక దశలో ఆయన పార్టీ మారుతారు అన్న ప్రచారం కూడా నడిచింది. కానీ అటువంటిదేమీ లేకుండానే పోయింది. కానీ ఇటీవల ఆయన క్రియాశీలకమయ్యారు. కూటమి ప్రభుత్వంపై దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఆయన కుమారుడు రామ్ మనోహర్ నాయుడుతో కలిసి ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. srikakulam అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పార్టీ కార్యక్రమాలను చురుగ్గా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నారు. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం సైతం మౌనం వీడారు. ఆయన కుటుంబంపై రకరకాల ప్రచారాలు నడిచాయి. జనసేనలో చేరతారని పనిగట్టుకుని ప్రచారం చేశారు. ఆపై నియోజకవర్గ ఇన్ఛార్జిగా చింతాడ రవికుమార్ను నియమించారు జగన్. దాని ప్రభావం తమ్మినేని కుటుంబంపై కనిపించింది. అయితే ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు తమ్మినేని. ఆపై జిల్లా నేతలుగా ఉన్న ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాసులతో సైతం సమన్వయం చేసుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా పార్టీ శ్రేణులతో కలిసి ధైర్యం నింపుతున్నారు. మంచి వాగ్దాటి కలిగిన నేత కావడంతో పార్టీ శ్రేణులు సైతం ఎంతగానో ఆకర్షితులవుతున్నారు. మాజీ మంత్రులు ధర్మాన కృష్ణదాస్, డాక్టర్ సీదిరి అప్పలరాజు సైతం పార్టీలో చాలా యాక్టివ్ అవుతున్నారు. వీరిద్దరూ దూకుడుగా ఉన్నారు. జిల్లాలో ఎక్కడ ప్రభుత్వ వైఫల్యాలు బయటపడినా వెంటనే స్పందిస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో అంశాలపై గట్టిగానే మాట్లాడుతున్నారు. ఉమ్మడి జిల్లాలోని పది నియోజకవర్గాల వైసీపీ నాయకత్వంతో సమన్వయంతో వ్యవహరిస్తున్నారు. ఒకవైపు dharmana prasada rao, తమ్మినేని సీతారాం మార్గదర్శకం చేస్తుండగా క్షేత్రస్థాయిలో పరిస్థితులను చక్కదిద్దుతున్నారు కృష్ణదాస్, అప్పలరాజు. పరిస్థితి చూస్తుంటే మాత్రం వచ్చే ఎన్నికల నాటికి ఉమ్మడి జిల్లాలోని పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాగా వేయటం తథ్యమని విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.